చిన్న ప్రార్థన చేసుకుందామా. పరిశుద్ధుడా, పరమ తండ్రి, నీకు స్తోత్రాలు ప్రభా, వందనాలు నాయన. దేవా, నువ్వు గొప్ప దేవుడు తండ్రి, మంచి దేవుడు నాయన. ఇదిగో తండ్రి ప్రభా, మరి వీళ్ళందరినీ జ్ఞాపకం చేసుకుంటున్నావు తండ్రి. మనుషులు మర్చిపోతారు కానీ నువ్వు ఎన్నడూ మర్చిపోలేదు నాయన. ఇదిగో తండ్రి ప్రభా, వీరికి మంచి ఆరోగ్యాలు ఇవ్వండి, నీ కృపలో జ్ఞాపకం చేసుకోండి నాయన. దేవా, ఇదిగో తండ్రి ప్రభా, ఎవరికి ఏ విధమైన బలహీనత రాకుండా మంచి ఆరోగ్యాలు దయచేయమని ప్రార్థిస్తూ ఉన్నాను. అయ్యా, నువ్వు రక్షణకర్తవు నాయనా, నిజ దేవుడు నాయనా, నీకు స్తోత్రాలు. నీ ప్రేమను ఈ బిడ్డలు తెలుసుకునే కృపనివ్వండి నాయనా, నీకు వందనాలు తండ్రి. అయ్యా, ఇదిగో వారి బిడ్డలను, వారి కుటుంబాలందరినీ మీరు దీవించండి. అలాగే ఇక్కడ పరిచర్య చేస్తున్నా ఇదిగో ప్రభా, నీ కుమారుడు గిరిని జ్ఞాపకం చేసుకోండి. నీ కుమారుడికి మంచి భవిష్యత్తునివ్వండి. అలాగే నన్ను, నా కుటుంబాన్ని కూడా మీ చేతులకు అప్పగిస్తూ ఉన్నాను. అలాగే సంఘాన్ని దీవించండి, ఆశీర్వదించండి. మీరే కృప చూపించి నడిపించమని యేసు పరిశుద్ధ నామమున ఈ ప్రార్థన అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. తినండమ్మా.